నమస్తే అండి, నా పేరు సుజిత. నేను లాస్ట్ వీక్ మండే హాస్పిటల్ గురించి తెలిసి ఇక్కడికి వచ్చాను. రాగానే కేబీఆర్ సార్ని కలిశాను. కలిసి చెప్పాను, మా డాడీ పరిస్థితి ఇలా ఉందండి, అంటే ఆయన ప్రాణాలతో ఉంటారా లేదా అన్న సిట్యుయేషన్ చాలా ఉండింది. ఎందుకంటే కంప్లీట్గా వన్ వీక్ వన్ మంత్ నుంచి అన్నీ బెడ్ రిడన్ అయిపోయారు. మా మదరే మొత్తం టేక్ కేర్ చేసుకున్నారు. సార్ దగ్గరకు వచ్చినప్పుడు చాలా మంది డాక్టర్స్ని కలిసాము. కలిసిన వాళ్ళందరూ surgery చేసేటప్పుడు ఏమన్నా అవ్వచ్చు అని చెప్పి చెప్పారు. బట్ సార్ మాకు ఆ ట్రస్ట్ ఇచ్చారు, ఏం కాదమ్మా చేస్తాము, రిస్క్ అనేది ఖచ్చితంగా ఉంది, but we will try our best. ఖచ్చితంగా ఏదో ఒక రిస్క్ తీసుకుంటేనే ఆయన అట్లీస్ట్ మనకి ప్రాణాలతో ఉంటారు. ఇలా ఉండి కూడా ఆయన చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆల్రెడీ కాలు ప్యారలైజ్ అయిపోయాయి అని మాకు చాలా కౌన్సిలింగ్ ఇచ్చారు. మేము వెంటనే ట్యూస్డే ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చాము. తీసుకురాగానే సార్ వెంటనే ఎగ్జామిన్ చేసి ఖచ్చితంగా స్పైన్కి అయితే surgery చేయాలమ్మా, ఆప్షన్ లేదు, కాలు రెండు ప్యారలైజ్ అయిపోయాయి అని చెప్పి చెప్పారు. అడ్మిట్ చేసిన వెంటనే ఇమీడియట్గా అన్ని టెస్టులు చేశారు. అసలు లేట్ అనేది లేకుండా ప్రతిదీ చేశారు. వెంటనే కళ్యాణ్ సార్ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత పేషెంట్ కండిషన్ని చూసి ఫర్దర్గా డిలే చేయకుండా వెంటనే మమ్మల్ని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. సిట్యుయేషన్ చెప్పారు. ఆల్రెడీ మాకు తెలుసు సిట్యుయేషన్ ఏంటి అని చెప్పి, అయినా కానీ మేము ఈ థైరాయిడెక్టమీ చేయించుకోవడానికి చాలా వెనకాడాము. ఎందుకంటే surgery చేసేటప్పుడే ఏమన్నా అవ్వచ్చు అని చెప్పి మేము చాలా భయపడ్డాము. But sir on the spot మాకు కౌన్సిలింగ్ చేసి, చేయమంటారా వద్దా, మీరు చేయకపోతే మీ ఫాదర్ ఇలా మెల్లమెల్లగా ఏమన్నా అవ్వచ్చు, చెప్పలేము అని చెప్పి చెప్పారు. ఆన్ the spot మాకు కౌన్సిలింగ్ చేసి మేము ఓకే అనగానే వెంటనే ఇమీడియట్గా surgery ప్లాన్ చేశారు. చాలా లాంగ్ surgery, చాలా క్రిటికల్ surgery, బట్ మాకు నిజంగానే ఆ ట్రస్ట్ ఉండింది. సార్, కళ్యాణ్ సార్ కానీ కేబీఆర్ సార్ కానీ, surgery ఆపరేషన్ ముందు కూడా ప్రత్యూష మేడం అనెస్థీషియా డాక్టర్స్ పిలిచి మాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. భయపడకండి, ఆ ట్రస్ట్ అనేది ఇచ్చారు, కాన్సిక్వెన్సెస్ చెప్పారు. పూజిత మేడం కూడా మమ్మల్ని చాలా ఏం కాదు అని చెప్పి క్లియర్గా surgery ఎలా ఉంటుంది, దాని తర్వాత కాంప్లికేషన్స్ ఏముంటాయి, surgery చేసేటప్పుడు ఏమేం ఛాన్సెస్ ఉన్నాయి, దానికి మేము ఏం ట్రీట్మెంట్ ఏం చేయాలి అనుకుంటున్నాం, ప్రతిదీ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చేసిన తర్వాత almost twelve to thirteen hours surgery తర్వాత మాకు అంత సక్సెస్ఫుల్గా అయింది అని చెప్పి మాకు చాలా హ్యాపీ న్యూస్ చెప్పారు. Actually, we're very grateful to K B R sir, Kalyan sir and Poojitha madam. Thank you so much, sir. And also neuro surgeon sir కూడా. యాక్చువల్ లాస్ట్ వన్ మంత్ నుంచి అసలు మా ఫాదర్కి కాళ్ళల్లో స్పర్శ తప్ప మూమెంట్ లేదు. ఆయన యూరిన్ కానీ వాష్రూమ్ కానీ ప్రతిదీ బెడ్ రిడనే. surgery అయిన మరుసటి రోజు నుంచే మా ఫాదర్ కాళ్ళల్లో కదలికలు వచ్చాయి. He is able to move his legs. అంటే that means a lot to us, actually. మేము మాటల్లో చెప్పుకోలేకపోతున్నాము, but we're we will be very grateful to Kishore sir and Kalyan sir, Poojitha madam, everyone for our whole life.